ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపటి నుంచి వృషభ రాశి వారికి దేవుడు ఒక ఛాన్స్ ఇవ్వబోతున్నాడు. దానివల్ల వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే పూర్తి అంశాలు కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలో కలబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మన ఛానల్ని ఎవరైనా వృషభ రాశి వారు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మీకు ఏ సమస్యలు ఉన్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. మనం ఎక్కడున్నా సరే గురువుగారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదిస్తే చాలు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. చూశారు కదండి, మీకు ఏ సమస్యలు ఉన్నా తొలగించుకోవాలి, ఆ సమస్యల నుంచి మేము బయటపడాలి అనుకునేవారు ఒక్కసారి ఈ గురువు గారికి ట్రై చేసి చూడండి. మీరు ఎక్కడున్నా సరే ఫోన్ ఫోన్లోనే మంచి పరిష్కారాలు అయితే మీకు చెప్తారు. మీకు ఏ సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మంచి పరిష్కారం మనకు లభిస్తుంది. కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా నమ్మకదగమైన గురువు గారు. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనుక ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి ప్రతి మనిషికి కూడా ఆరోగ్యంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, ఆర్థిక పరంగా కూడా ఎలాంటి కొరత లేకుండా ఉండాలని కోరిక ప్రతి ఒక్క మనిషికి కూడా ఉంటుంది. అయితే వృషభ రాశి వారికి కూడా అలాంటి కోరికలు ఉన్నాయి. మీరు ఇప్పటి వరకు కోరుకున్న కోరికల్లో నెరవేరిన కోరికలు కూడా ఉండే ఉంటాయి. అయితే వృషభ రాశి వారికి దేవుడు మళ్ళీ ఛాన్స్ ఇవ్వబోతున్నాడు. దాన్ని మీరు వినియోగం చేసుకుంటే చాలు, మీకు ప్రతి పరిస్థితి కూడా మారిపోబోతుంది. మీరు ప్రధానంగా ఇష్టపడిన స్నేహితులు కొన్ని కారణాల వల్ల ఇప్పటి వరకు వారు మీకు దూరమై ఉండవచ్చు. మీరు ఆ మిత్రులని మర్చిపోలేక మనసులోనే ఎంతో బాధపడుతూ ఉండి ఉంటారు. కానీ ఇప్పటి నుంచి మీరు ఆ విషయంలో బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రేపటి నుంచి మీకు దూరమైన స్నేహితులు మీకు దగ్గర అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మీరు చేయవలసిందల్లా ఏమిటి అంటే, గతంలో మీరు ఏ విషయాల కారణంగా దూరం కావాల్సి వచ్చిందో వాటన్నిటినీ కూడా క్లియర్ చేసుకుని మళ్ళీ ఒక్కసారి అలాంటి పరిస్థితులు ఏర్పడకుండా చూసుకోవాలి. అప్పుడే మీ స్నేహితులు మీతో విడిపోకుండా ఉంటారు. అంతేకాకుండా మీకు ఎలాంటి పరిస్థితులు ఏర్పడినా కూడా ధైర్యాన్ని ఇస్తూ మీకు సపోర్టుగా నిలబడతారు. కాబట్టి ఇలాంటి స్నేహాన్ని ఎప్పటికీ కూడా విడిపోకుండా చక్కగా చూసుకోవాలి. ఇకపోతే భార్యాభర్తల మధ్య కూడా గొడవలు ఏవైనా ఉండి మీరు దూరంగా ఉన్నట్లయితే గనుక మధ్యలో ఉన్నటువంటి గొడవలు కానీ మనస్పర్ధలు కానీ పరిశీలించుకోవడానికి రేపటి నుంచి మీకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు.
మీకు దేవుడు ఇచ్చే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు కనుక ఒకరికొకరు అంటే మీ మధ్యలో ఉన్న సమస్యల్ని ఒకరికొకరు బహిరంగంగా మాట్లాడుకొని వాటిని క్లియర్ చేసుకుని మీరు కలిసి ఉన్నట్లయితే రేపటి నుండి మీ జీవితంలో ఇక తిరుగు అనేది ఉండదు. మీ ఇరువురు ఒకే మాట మీద ఉండి ఒకే అభిప్రాయం కలిగి ఉన్నట్లయితే మీరు సాధించలేని విజయాలంటూ కూడా ఏమీ ఉండవు. మీ ఇరువురు కలిసి ఒక చిన్న వ్యాపారమే కానీ లేదా పెద్ద వ్యాపారమే కానీ ఏది ప్రారంభించినా కూడా తప్పకుండా విజయవంతం అవుతుంది. దాంట్లో మీరు ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందుతారు. అంతేకాకుండా మీరు ఇరువురు డబ్బు విషయంలో మంచి ప్రణాళిక కలిగి అవసరమైన వాటికే డబ్బు ఖర్చు పెడుతూ మిగతా డబ్బును పొదుపు చేసుకున్నట్లయితే గనుక మీకు ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. ఇకపోతే పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తూ మధ్యలో ఆగిపోయినట్లయితే గనుక మీరు ఆ ప్రయత్నాలను కొనసాగించటం చాలా మంచిది. రేపటి నుంచి మీరు ఆ ప్రయత్నాలను మొదలుపెట్టినట్లయితే మీకు అంతా శుభమే కలుగుతుంది. మీరు పై చదువుల కోసం తప్పకుండా విదేశాలకు వెళ్ళగలుగుతారు. అంతేకాకుండా మీరు అక్కడే చదువుకుని అక్కడే మంచి ఉద్యోగాన్ని కూడా సంపాదించుకోగలుగుతారు. మీరు డబ్బుని మాత్రం మీ సొంత ఖర్చులుగా అంటే విలాసాల కోసం మాత్రం సొంతంగా ఖర్చు పెట్టుకోకూడదు. ఆరోగ్యానికి హాని చేసే వాటిని తినడం కానీ తాగడం కానీ చేయకూడదు. అప్పుడే మీ జీవితం, మీ ఆరోగ్యం చాలా బాగుపడుతుంది. అంతేకాకుండా మీ ఎదుగుదలను చూసి మీ తల్లిదండ్రులు కూడా చాలా సంతోషిస్తారు. ఎందుకంటే మీరు చదువు కోసం విదేశాలకి వెళ్ళడానికి చేసినటువంటి ప్రయత్నాలలో వారి యొక్క కృషి, కష్టం ఎంతగానో ఉంటుంది కాబట్టి వారిని బాధ పెట్టకుండా చూసుకోవడం అనేది మీ కనీస ధర్మం. అందుకని మీ జీవితాన్ని చెడుదారిలోకి వెళ్లకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. కాబట్టి మీరు జాగ్రత్తగా నడుచుకోవడం చాలా మంచిది. మీరెక్కడున్నా కూడా మీ పెద్దల్ని గౌరవించడం చాలా మంచిది. దాని వలన ఆ భగవంతుడు మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తాడు. ఇకపోతే వ్యవసాయ రంగంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి రేపటి నుంచి ఆ భగవంతుడి దయ వల్ల అంతా శుభమే కలుగుతుంది. గతంలో మీ పంట విషయంలో మీరు నష్టపోయి ఉన్నట్లయితే ఇక మీదట మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ భగవంతుడు మీ బాధను అర్థం చేసుకుని మీకు మంచి పంటను మీ చేతికి అందించబోతున్నాడు. దానివల్ల మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగించుకోగలుగుతారు. ఇక మీదట మీకు అంతా శుభ ఫలితాలే కలుగుతాయి. కాబట్టి వృషభ రాశి వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మీకే తెలుస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా వాటిని మాత్రం అస్సలు వదులుకోకూడదు. అది భగవంతుడి దయ అని గ్రహించి మీ పరిస్థితులను చక్కపట్టుకోవడం మీకు చాలా మంచిది. ఈ రాశి వారి విద్యార్థుల్లోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. కొన్ని వివాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబంతో చాలా సంతోషంగా గడుపుతారు. అలాగే వాహనాలు, ఆభరణాలు కొంటారు. విద్యార్థుల శ్రమ ఫలిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. పెట్టుబడులు సమకూరుతాయి. జ్ఞాపకాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలను చేపడతారు. ఆకస్మిక ధన ప్రాప్తి కలగవచ్చు. అంటే వడ్డీ రూపంలో కానీ, ధనం రూపంలో కానీ, చెక్ రూపంలో కానీ ధనం అయితే చేతికి అందుతుంది.
స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అకాల భోజనం వలన ఆరోగ్యం మందగించే అవకాశాలు ఉంటాయి. పత్రికా ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి పని ఒత్తిడి అధికమవుతుంది. వీలైనంత వరకు మీరు ఎవరి మీద కూడా ఆధారపడకుండా మీ పని మీరే చేసుకోవడం ఉత్తమం. ముందుగా ఈ రాశి వారి గురించి చూసినట్లయితే ఓర్పు సహనం గురించి చెప్పుకోవాలి అంటే ఈ రాశి వారు మొదటి స్థానంలో ఉంటారు. ఈ రాశి వారు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తారు. వీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. అయితే వీరు దైవ బలం వారికి అండగా ఉందని మర్చిపోయి కష్టాలు వచ్చినప్పుడు వీరు ఎక్కువగా భయపడిపోతూ ఉంటారు. ప్రతిరోజు దైవారాధన చేసినా మాకు కష్టాలు వస్తున్నాయనే ఆలోచనలో ఉంటారు. అయితే కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి. కానీ మీకు దైవ బలం ఉండడం వలన కష్టాల నుంచి చాలా తేలికగా బయటపడిపోతారు. అయితే మీరు చేయవలసిన దైవనామ స్మరణ మాత్రం చేయడం అసలు మర్చిపోకండి. ఇక ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మరొక విషయం ఏమిటి అంటే ఎదుటి వ్యక్తుల్ని గుడ్డిగా మాత్రం నమ్మకూడదు. ఏ అంశంలో తీసుకున్నా అంటే మీరు కొత్తగా ఏదైనా పని చేయాలి అనుకున్నా, లేదా మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నా, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకున్నా, అలాగే ఏ సందర్భంలో అయినా మీరు ఎదుటి వాళ్ళని నమ్మి మీరు ఏ విషయాలనైనా ముందుగా వారితో చెప్తూ ఉంటారు. ఇలా చేయడం వలన మీరు అనేక రకాలైనటువంటి చిక్కులన్నింటినీ కూడా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఏదైనా సరే పని పూర్తయినాక మాత్రమే ఎదుటి వారితో చెప్పుకోండి. ఇలా చేసినట్లయితే గనుక మీరు ప్రతి పనిలోనూ కూడా విజయం సాధిస్తారు. అలాగే ముఖ్యంగా ఈ రాశి వారు ముందుగా తమని తాము నమ్మాలి. మీ పైన మీకు విశ్వాసం అనేది పెరగాలి. ఇలా చేయడం వల్ల మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అప్పుడు నేను ఏ పనైనా చేయగలను అనే ధైర్యం మీకు వస్తుంది. ఎందుకంటే కొన్ని సందర్భాలలో ఈ రాశివారు నేను చేస్తున్న పని అవుతుందో లేదో అనే ఆలోచనలో ఉంటారు. ఇటువంటి ఆలోచనల వల్ల మీరు చేసే పనుల్లో తడబాటు ఏర్పడుతుంది. తప్పులు చేసేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకోసం ఎటువంటి ఆలోచన కూడా మీకు అవసరం లేదు. ఎందుకంటే మీరు దైవారాధన చేస్తారు. దైవ బలం అనేది మీకు అండగా ఉంటుంది. కాబట్టి మీ పైన మీరు నమ్మకాన్ని పెంచుకోండి. కాబట్టి ఈ రాశి వారికి ప్రస్తుతం అనుకూలమైన రోజులుగా చెప్పుకోవచ్చు. మీరు ఏ పని చేపట్టినా కూడా విజయవంతంగా ఆ పని పూర్తి చేయగలుగుతారు. అయితే మీరు కొన్ని పనులను చేయకుండా ఉండటం వలన ఈ ఫలితాలు మరింత అనుకూలంగా మారి మీకు సత్ఫలితాలను తీసుకువస్తాయి. ముఖ్యంగా మీరు ఈ ఐదు తప్పులు చేయకుండా ఉంటే ఈ రోజుల్లో మీరు ఏ పని చేసినా కూడా దానిలో మీరు తప్పకుండా సక్సెస్ చూస్తారు. ఇక మీ విజయాన్ని చూసి మీకు మానసిక ఆనందం కలుగుతుంది. మీ విజయం మీకు మాత్రమే కాదు, మిమ్మల్ని నమ్మిన వారికి, మీ శ్రేయాభిలాషులకి, మీ కుటుంబ సభ్యులకి కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక మర్చిపోయి కనుక మీ మీరు ఈ ఐదు పనులు చేశారంటే కనుక దరిద్రం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. ముఖ్యంగా మీరు చేయకూడని ఐదు పనులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇది చీకటి పడిన తరువాత సాయంత్రం సమయంలో దీపాలు పెట్టే వేళ అంటారు. ఎవరైనా పెరుగు అడిగితే వారికి మాత్రం పెరుగు ఇవ్వకూడదు. ఎందుకంటే చీకటి పడిన తర్వాత దీపాలు పెట్టే సమయంలో పెరుగు ఇవ్వడం వలన దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. ఇక మరొక పని మీరు చేయకూడనిది ఏమిటి అంటే ఇల్లు తుడిచే చీపురిని మీరు తొక్కడం కానీ లేదా ఈ చీపురిని బీరువాకు ఆనించి పెట్టడం కానీ చేయకూడదు. చీపురుని మనం శుభ్రలక్ష్మీదేవిగా పాటిస్తాం. అలాగే ఇంట్లో ఉండే బీరువాని కూడా పరమ పవిత్రంగా లక్ష్మీదేవిగా భావించి పసుపు రాసి బొట్టు పెడుతూ ఉంటాము. అన్నింటినీ లక్ష్మీదేవిగా భావించినప్పటికీ కూడా చీపుర్ని మాత్రం బీరువాకి తగలనివ్వకూడదు, అంటే బీరువాకి ఆనించి ఉంచకూడదు. కొంతమందిని చూసుకున్నట్లయితే బీరువాకి చీపురుని ఆనించి పెడుతూ ఉంటారు. చాలా తప్పు. ఇలా చేయడం వలన కష్టాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక మరొక పని మీరు చేయకూడని పని ఏమిటి అంటే, మీ వల్ల ఏ ఆడవాళ్ళు కూడా కన్నీరు పెట్టకుండా చూసుకోవాలి. అది మీకు తెలిసిన వాళ్ళైనా లేదా మీ కుటుంబ సభ్యులైనా లేదా ఇతర ఏ స్త్రీలైనా సరే మీ వల్ల స్త్రీలు కంటతడి పెట్టుకోకుండా చూసుకోండి. మీ వల్ల స్త్రీలు ఏడ్చినా బాధపడినా కష్టాలు కొని తెచ్చుకునేవారు అవుతారు. ఇక ఇంట్లో కానీ లేదా మీ పరిసర ప్రాంతాల్లో కానీ నల్ల చీమలు కనిపించడం అనేది శుభసూచకం. గుంపులు గుంపులుగా నల్ల చీమలు కనిపించినప్పుడు మీరు వాటిని తొక్కడం కానీ లేదా తోచేయడం కానీ వాటిని హింసించడం కానీ చేసినట్లయితే మీరు కష్టాల్లో పడతారు. మీరు చేసే ప్రతి పని కూడా పూర్తవక ఇబ్బందులు పడతారు. అంతేకాదు, దీనివల్ల మీకు దరిద్రం కూడా వెంటాడుతుంది. చూశారు కదండి, మీరు చేయవలసిన దేవ దేవతారాధన శివుణ్ణి ఆరాధించండి. వీలు కుదిరితే రోజు నిత్యం శివాలయానికి వెళ్ళండి. మీకు వీలైనప్పుడల్లా మనసులో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించుకుంటూ ఉండండి. శివాలయంకి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోవడం వల్ల అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు.